హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బఠానీ కర్రీ చేద్దాం. టమాటా వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు చూడండి. ఇంకెవరైనా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి, ట్రావెల్ వీడియోస్, కుకింగ్ వీడియోస్. మనం రాత్రి తీసుకున్న బఠానీ నానబెట్టుకొని 3 విజిల్కి బఠానీ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ప్రొసీజర్ చెప్తాను. వీడియో చూసి ముందు స్కిప్ చేయకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన అవుతారు. ఫ్రెండ్స్, మనం స్టవ్ మీద ఆయిల్ తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం ఫస్ట్. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేద్దాం. చూడండి, వాటిని వేపుకోవాలి. లైట్గా చిన్న పసుపు వేసుకోవాలి, చిటికెడు చూపిస్తాను. ఫ్రెండ్స్, కప్పు వేసి ఉంచుదాం, బాగా మగ్గుతుంది. ఇది పేస్ట్ కాదు, జస్ట్ అల్లం వెల్లుల్లి దంచింది ఒక స్పూన్.
దంచాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకున్న టమాటాలు ఒక 5 కోసుకుని ఉంచుకున్నాం కదా, వాటిని యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఉప్పు వేద్దాం ఒక స్పూను. ఉప్పు వేసుకొని కలుపుకొని అప్పుడు కప్పు వేసి ఉంచుదాం. ఇది బాగా మగ్గుతుంది అన్నమాట, ఆ పచ్చిదనం అంతా పోయినంత వరకు కప్పు వేసి ఉంచుదాం. ఫ్రెండ్స్, కప్పు తీసి ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కప్పు వేసి ఉంచుదాం ఒక 2 నిమిషాలు. ఫ్రెండ్స్, కారం ఒక స్పూన్ యాడ్ చేద్దాం. కారం తగ్గించుకుంటే మంచిది, అలాగే ఉప్పు కూడా తగ్గించుకుంటే మంచిది. ఇప్పుడు ధనియాల పొడి నూనె ఒక స్పూన్ యాడ్ చేద్దాం. ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేద్దాం, చిన్న స్పూన్తో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్లోని చేసుకుంటున్నాం కదా, వాటిని మగ్గించుకున్నాం కదా, వాటిలో ఇవి యాడ్ చేసాము. ఇప్పుడు మనం ఉడికించుకున్న బఠానీని యాడ్ చేద్దాం. ఇది తెల్ల బఠానీ అండి, గ్రీన్ బఠానీ కాదు. మనం వీటిలో ఒక గ్లాస్ వాటర్ అంటే 250 ml water add చేద్దాం మనం. చూడండి, ఈ వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని కప్పేసి ఉంచాలన్నమాట. ఆ వాటర్ కంటెంట్ అనేది దగ్గరికి అవ్వాలి.
ఉప్పు చూసుకో.
మనం ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకుంటాం. ఉప్పు సరిపోయిందో లేదు ఇప్పుడే చూసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కప్పేసి ఉంచుదాం. ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ చూడండి, సర్వ్ చేసి చూపిస్తున్నాను మీకు. బఠానీ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి, బఠానీ ఎంత చక్కగా కనిపిస్తుందో. చక్కగా నీట్గా మనకు రోటీస్లోకి, అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలకు అన్నింటికి బాగుంటుంది ఇది. ఫ్రెండ్స్, మనం బఠానీలు తీసుకొని నైట్ నానేసుకొని ఉంచుకోవాలి. పొద్దున్న వీటిని మిక్సీ చేసుకుందాం. అలా చేసుకొని చూపిస్తాం. నానేసుకుని బఠానీ మీకు చూపించాను కదా, ఇందులో మనం అల్లం వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి ఈ విధంగా గరగరగా, మరి పేస్ట్లా కాకుండా. నెక్స్ట్ అందులో మనం ఈ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి మనం. ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొద్ది జీలకర్ర కూడా యాడ్ చేద్దాం. చూస్తున్నారు మిత్రమా, ఇందులో యాడ్ చేసుకోవాలి మనం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మా సొంత ఊర్లోని స్పెషల్ అండి, చిట్టిగారెలు. చాలా బాగుంటుంది. నేను చిన్నప్పటి నుంచి బాగా తినేవాడిని, అందుకే ఈ రెసిపీ మీకు పరిచయం చేద్దామని చేస్తున్నాను. బఠానీలతో గారెలు మాట చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను ఫైనల్ అవుట్పుట్, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా బాగా కలుపుకోవాలి మనం. గారెలు మాట మనం ఈరోజు చేస్తున్నాం. ఆ గారెలు ఎలా ఉంటే ఫైనల్ అవుట్పుట్ మీకు చూపిస్తాను నేను. మా సాలూరులోని ఇవి బాగా ఫేమస్ మాట ఇవి. మిత్రమా చూసారు, ఫైనల్ కలిపిస్తాం బాగా మిశ్రమం అంతా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ అంతా.
ఇప్పుడు ఆయిల్ వేస్తాం.
దీన్ని మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎలా వేయాలో మీకు చూపిస్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఫస్ట్ రౌండ్గా ఉండల్లా చేసుకొని ఉంచుకోవాలి. వేసేటప్పుడు చూపిస్తాను గారెలకి ఎలా వేస్తాను. ఓకేనా? స్టవ్ మీద ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ తీసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత వేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా గారెలు తయారు చేసుకొని వేసుకోవాలి. చిన్న గారెలు మాట మీకు చూపిస్తాను చూడండి. మిత్రమా, మనం వేసుకుంటున్నాం చూసారా, ఈ విధంగా వేసుకొని గోల్డిష్ కలర్ వచ్చిందా తీసేయాలి. చూడండి, తీస్తాను, కనిపిస్తుందా మీకు? ఈ గోల్డిష్ కలర్లో వచ్చి చూసారా, మీకు కనిపిస్తుంది వీడియోలో. ఆయిల్ ఏం లాగదు, మీకు చూపిస్తాను ఫైనల్లో.
చూడండి ఫ్రెండ్స్, మనం కొన్ని వేసుకున్నాం కదా, అలాగే ఎగుతున్నాయో. ఒక్క 2 నిమిషాల నుండి మనం కలుపుదాం వాటన్నిటిని, చూపిస్తాను మీకు. చూసారా, గోల్డిష్ కలర్ వచ్చింది. వీటిని తీసి పక్కన వేసుకుందాం, చూపిస్తాను చూడండి. ఒక గిన్నె వేసుకుందాం. చూసారా ఫైనల్ అవుట్పుట్. వీటిని చక్కగా గిన్నెలో వేసి మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ రెడీ అయిపోయింది. చిట్టి గారెలు చాలా బాగుంటుంది. బఠానీ గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ ఎక్కడ నేర్చుకున్నాం అంటే మా సాలూరులో మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు పెరుగన్నంతో ఇవే తినేవాళ్ళం. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. వీటితో నెక్స్ట్ టైము కూర చేసి చూపిస్తాను, పులుసు కానీ గ్రేవీ కర్రీ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. నేను చేసినట్టు చేస్తే ఇంకా చిన్నవి చేసుకోవచ్చు, కానీ ఇలా బాగుంటుందని కంఫర్ట్గా ఉందని చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Hi friends, good morning. ఈరోజు మనం గారెల పులుసు ఎలా చేయాలో చెప్తాను, దానికి ఏంటంటే కావాలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనం పచ్చిమిర్చిని తీసుకోండి, తర్వాత మనం ఉల్లి ముద్దను తీసుకోండి. అందులో ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. అలాగే టమాటా పేస్ట్ చేసుకుంది. ముందు వీడియోలో గారెలు కూర చేసి చూపించాను కదా, గారెలు ఎలా చేయాలో, ఆ గారెలు తీసుకున్నాను. చింతపండు కొద్ది తీసుకోండి. ఇప్పుడు వంటలోకి ఎంటర్ అవుదాం, ఎలాగ ప్రొసీజర్ అలాగ చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ముందు వీడియోలో మనకి గారెలు ఎలా చేయాలో చెప్పాను కదా, ఇప్పుడు గారెల పులుసు, ఈ గారెలతో పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలియజేస్తాను, ఓకేనా. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి ఎంటర్. ఫ్రెండ్స్, స్టవ్ మీద ఆయిల్ తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం పోపు దినుసులు యాడ్ చేద్దాం. ఏంటంటే యాడ్ చేస్తాం చూడండి. మెంతులు యాడ్ చేయండి. ఇగోండి మెంతులు, ఇగోండి మెంతులు కొద్ది వేపుకున్న తర్వాత ఏంటంటే యాడ్ చేస్తాం చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకున్న అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేద్దాం చూడండి. వేసినప్పుడు చూసుకోండి, కలిపినప్పుడు తుల్లుతుంది, దూరంగా ఉండాలి మనం. చాలా బాగుంటుంది చిట్టిగారెల పులుసు. మీకు ఎవరికి రాకపోతే ముందు వీడియోలో గారెలు ఎలా చేయాలో చూపించాను, అది చూడండి. ఇప్పుడు పులుసు చేస్తున్నాం గారెలతో. ఇప్పుడు చిన్న పసుపు యాడ్ చేద్దాం చూడండి ఫ్రెండ్స్. చూసారా, కలుపుకుందాం. దీని ఒక 5 నిమిషాలు మనం వేపుకోవాలి ఈ అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ని. పచ్చిమిర్చిని యాడ్ చేద్దాం ఇప్పుడు. చూసారా ఫ్రెండ్స్ ఎంత దగ్గరికి అవుతుందో, ఆ పచ్చిదనం పోయినంత వరకు వేపుకోవాలి మనం. ఫ్రెండ్స్, మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, టమాటా పేస్ట్ని యాడ్ చేద్దాం చూడండి. ఇప్పుడు కలుపుకోవాలి బాగా. ఇందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం, ఒక స్పూను.
ఫ్రెండ్స్ కలుపుకోవాలి, ఉప్పు వేసాం కదా. కలుపుకున్న తర్వాత మనం ఒక 2 నిమిషాలు కప్పు వేసి ఉంచుదాం. ఇది బాగా మగ్గుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కప్పు తీసి బెండకాయలు యాడ్ చేద్దాం. చూడండి, 2 బెండకాయలు ఉంటే యాడ్ చేస్తున్నాను, వేస్తే బాగుంటుంది అన్నమాట. మళ్ళీ కప్పు వేసి ఉంచుదాం. గారెలు ఎప్పుడు యాడ్ చేయాలో చెప్తాను మీకు. ఇప్పుడు కప్పు తీసి మనం కారం గారెలు అన్నీ ఎలా యాడ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ గారెలు యాడ్ చేద్దాం. మనం వేపుకుని ఉంచుకున్న గారెలు యాడ్ చేసేద్దాం. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏ టైంకి ఏది యాడ్ చేస్తున్నానో మీకు తెలుస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా కంటెంట్ చూసి నేను కుకింగ్ అండ్ ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను నా ఛానల్లో. మంచి మంచి వీడియోస్, మంచి మంచి పాత దేవాలయాలు, స్వయంభూ విగ్రహాలు, మంచి మంచి వాటర్ ఫాల్స్, అద్భుతమైన ప్లేస్లు, బ్యూటిఫుల్ ప్లేస్ అన్నీ మీకు తీసి చూపించాను నేను. అలాగే అడ్వెంచర్ ప్లేస్లు, చాలా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి నా వీడియోస్లో. ఇప్పుడు ఫస్ట్ కారం యాడ్ చేద్దాం, ఒక స్పూను. ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం. ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్ యాడ్ చేద్దాం. బాగా కలుపుకుందాం ఈ మిశ్రమాన్ని. మనం వేసుకున్న ధనియాలు, కారం, జీలకర్ర పొడిని, గారెలు వేసాం కదా. మనం వాటర్ యాడ్ చేద్దాం చూడండి కొద్దిగా. జస్ట్ చింతపండు మొగ్గు ఎలాగ యాడ్ చేయాలి, ఎప్పుడు యాడ్ చేయాలి చూపిస్తాను. తీసుకున్నాం కదా, అది బాగా ఆ మగ్గుని తీసుకున్న దాన్ని బాగా పిసుక్కొని వాటర్ అంతా వచ్చేటట్టు, అందులో పులుపుదనం వచ్చినంత తీసుకొని చింతపండు పక్కన పెట్టుకొని వాటర్ ఇందులో యాడ్ చేద్దాం. చూడండి, చూసారా, కనిపిస్తుంది మీకు? ఫ్రెండ్స్ మనం చింతపండు మొగ్గు యాడ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి ఒక 5 నిమిషాల వరకు. అప్పుడు డిష్ ఏ విధంగా తయారైందో మీకు నేను చూపిస్తాను ఈ రెసిపీని, ఓకేనా ఫ్రెండ్స్? మనకి గారెల పులుసు రెడీ అయిపోయింది. చిట్టి గారెల పులుసు చాలా బాగుంటుంది చూడండి. ఫైనల్ ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే ఫ్రెండ్స్. ఫైనల్ ఇప్పుడు చూసారా, మన గారెల పులుసు రెడీ అయిపోయింది. దీనికి ఏటేటి కావాలి ఐటమ్స్ అన్నీ మీకు చెప్పాను వీడియోలో. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మస్ట్ అండ్ షుడ్గా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన అవుతారు. అలాగే షేర్ కూడా చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాగే మంచి మంచి వంటలు, బ్యూటిఫుల్ ప్లేసెస్తో నా వీడియోస్లో ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.